హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. ఈరోజు కాకరకాయ పులుసు చేస్తూ ఉన్నాను. కాకరకాయ చేదనేసి చాలామంది అయితే తినరండి. ఇలా చేస్తే పూర్తి చేదుండదని అయితే నేను చెప్పను, కానీ నైంటీ పర్సెంట్ చేదు లేకుండా అయితే ఉంటుంది. అందుకోసం నేను హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి శనగ్గింజలు ఒక కప్పు శనగ్గింజలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. అదే పెనంలో విష్ణు చక్రాల్లా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. మీ ఇష్టం, మీకు ఎలా అయితే అలా కట్ చేసుకోవచ్చు. ఇలాగే ఉండాలి అని అయితే ఏం రూల్ లేదు. కానీ అన్నీ సమాంతరంగా ఉండేలాగైతే చూసుకోవాలండి. ఎందుకంటే ఒకటి వేగింటుంది, ఒకటి పచ్చిగానే ఉండిపోతుంది మనం డిఫరెంట్గా కట్ చేసుకుంటే. ఇప్పుడైతే ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఎక్కువ ఆయిల్ వేసి ఇలా కలుపుతూ అయితే వేపుకోవాలండి. కాసేపు ఉన్నా ఒకటి మాడిపోతుంది, ఇంకొకటి వేగదు, ఇంకొకటి వేగింటుంది, అలా అయిపోతుంది. ఓపిక్గా అయితే ఓ ట్వంటీ మినిట్స్ దాకా పడుతుంది. అన్నీ ఇలా మగ్గే వరకు, నైంటీ పర్సెంట్ మగ్గే వరకు అయితే ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా అన్నిటినీ ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. కాకరకాయలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేసి అయితే పెద్దవాళ్ళు చెప్తారు. మంచిని ఎప్పుడూ మనుషులు నమ్మరు, నిజమా కాదా చెప్పండి. అంత పెద్ద డైలాగులు ఎందుకక్క అంటారేమో, నిజమండి నేను చెప్పేది. కాకరకాయ మనకు చాలా మంచి చేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అదే పెనంలోకి ఇంకాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా అందులోకే వేసి వెల్లుల్లిపాయలు కొన్ని ఎక్కువే వేసుకోవాలండి కట్ చేసుకున్నవి. అవి కాస్త మగ్గాక టమోటా ముక్కలు రెండు వేసి మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకే వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు, one and half table spoon ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, ఉప్పు తగినంత అన్నీ వేసి ఈ ఆయిల్లోనే బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. పచ్చివాసనంతా పోయి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మసాలాలన్నీ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి. అది కూడా ఇందులోకే వేసి ఓ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే కాకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. కాకరకాయ కర్రీ టేస్ట్ అంతా మనం కాకరకాయ వేయించడంలోనే ఉంది, అది మాత్రం మర్చిపోకండి. కాకరకాయ కర్రీ సంగట్లోకైనా అన్నంలోకైనా ఎందులోకైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. పచ్చి కరివేపాకు, కొత్తిమీర నా దగ్గర లేదు, ఉంటే వేసుకోండి. కరివేపాకు పులుసుల్లోకి చాలా అద్భుతమైన టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడైతే కాకరకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగ్గింజలను అయితే పడి కొట్టు పెట్టుకున్నానండి, అంటే మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇది ఒక కప్పు ఇందులోకి వేసి ఓ ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే చాలండి, పులుసు చిక్కగా వస్తుంది. ప్లస్ చేదు పోవడానికి శనగ్గింజలు కూడా కాస్త తోడు పడతాయి కాకరకాయకి. శనగ్గింజలే వేయకుండా కూడా చేసుకోవచ్చు, బెల్లం వేస్తారు, ఇంకా ఏదేదో వేసి చేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. అలా అలా చేసేదానికంటే ఇలా చేస్తేనే బాగుంటుంది. మన ఛానల్లో ఇంకే రెసిపీ అన్నా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. Bye bye.